ఇప్పుడు మనం దోసకాయ పచ్చడి ఎలా తయారు చేస్తామో చూద్దాము. గింజలు తీసేసిన దోసకాయని ఇలా ముక్కలుగా తరిగేసి పెట్టుకుందాము. 4-5 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాము. ఒక స్పూన్ చింతకాయ తొక్కు కూడా తీసుకుందాము. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ జార్లోకి యాడ్ చేద్దాము. నువ్వు పచ్చిమిర్చి, ఉల్లిపాయ, దోసకాయ ముక్కలు తీసుకుందాము. అయితే కొన్ని దోసకాయ ముక్కలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు ఇలా పక్కకు తీసి పెట్టుకుందాం. ఎందుకంటే తర్వాత లాస్ట్లో గ్రైండ్ చేసుకుంటే కచ్చా పచ్చాగా నోటికి తగులుతూ టేస్టీగా ఉంటుంది. చింతకాయ తొక్కు కూడా యాడ్ చేసేసి ఇలా మిక్సీ పట్టేసుకుందాము. ఇలా మిక్సీ పట్టుకున్న దాంట్లో మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేసేసి కొంచెం మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. దీంట్లోకి సాల్ట్ కొంచెం తక్కువ పడిద్ది, ఒక పావు స్పూన్ యాడ్ చేద్దాం. ఎందుకంటే ముందు చింతకాయ తొక్కులో కూడా సాల్ట్ ఉంటుంది. ఇలా మిక్సీ పట్టేసుకున్నాము. ఇలా మెత్తగా గ్రైండ్ అయింది. ఇందులోకి మనం ముందుగా పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే దోసకాయ ముక్కలు వేసి జస్ట్ ఒక్కసారి అలా ఆన్ చేసి ఆఫ్ చేసేసి మళ్ళీ మొత్తం కలిపేసి మళ్ళీ ఇంకోసారి అలానే గ్రైండ్ చేసేసుకుంటే అవి కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ అయ్యి మన నోటికి తగులుతుంటే బాగుంటుంది. అంతే అండి. దీన్ని ఇప్పుడు పోపు వేసుకుందాము. పోపుకి ఫస్ట్ ఆయిల్ యాడ్ చేసి అందులోకి ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం శనగపప్పు, అలాగే కొంచెం మినపప్పు కూడా యాడ్ చేసుకుందాము. దీన్ని కొంచెం అలా ఫ్రై చేసేసి దాంట్లో మళ్ళీ కొన్ని 2-3 ఎండుమిర్చీలు యాడ్ చేసేసుకుందాము. ఇవి ఫ్రై అయ్యాక లాస్ట్లో కొంచెం కరివేపాకు అలా వేసేసుకుందాము. అంతే, పోపు రెడీ అయిపోయింది. ఇందులోకి మనం ముందుగా సిద్ధం చేసుకున్న పచ్చడిని యాడ్ చేసేసి ఒక 1 మినిట్ అలా వేయించుకుందాము. ఎందుకంటే దాంట్లోని పచ్చివాసన అది పోయిద్ది. అంతే అండి, దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది. దీంట్లోకి పైన మనం కొత్తిమీరను కొంచెం గార్నిష్ చేసేసుకుంటే అంతే, ఈజీగా దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇంతకుముందు రోట్లో అలా దంచుకునే వాళ్ళు, ఇప్పుడు మనం మిక్సీలో చేసుకుంటాం. అంతే, దోసకాయ పచ్చడి రెడీ.